నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో ఉన్నటువంటి మాట మరొకసారి మనం చదివితే లాస్ట్ లైన్లో ఉంది చూడండి. వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను అన్నాడు. అంటే దేవుడు తన గురించి ఏం చెప్తున్నంటే ఇతడు దేవుని ఆత్మ కలిగిన వాడు. బెసలేలు ఏ ఆత్మ కలిగిన వాడట? దేవుని ఆత్మ గలవాడు. హల్లెలూయా. ఒక మనిషి లోపల ఉంటే దురాత్మైనా ఉండాలి, లేకపోతే దేవుని ఆత్మైనా ఉండాలి. రెండు ఆత్మలు ఉండవు. బైబిల్లో దేవుడు ఏర్పాటు చేసుకున్న రాజులు ఇద్దరు ఉన్నారు, సౌలు, రెండవ రాజు దావీదు. అయితే సౌలులో దేవుని ఆత్మ ఉంది, కానీ దేవుని ఆత్మ అతనిలోంచి వెళ్ళిపోయి దురాత్మ వచ్చిందంట. కానీ దావీదులోకి దేవుని ఆత్మ కలిగి ఉన్నాడు, ఆయనలో నుంచి దేవుని ఆత్మకి బయటికి వెళ్ళనే వెళ్ళిపోలేదట. అందుకోసమే దావీదును అంతకంతకు ఏం చేశాడు? వర్ధిల్ల చేశాడు. సౌలు కుటుంబం అంతకంతకు ఏమైపోయింది? నీరసిల్లిపోయింది. హల్లెలూయా. దురాత్మ నీ లోపల ఉంటే నువ్వు నీరసిల్లిపోతావు, నీరసమైపోతావు, నిరుత్సాహపడిపోతావు, అవిశ్వాసంలో పడిపోతావు. దావీదులో ఉన్నటువంటి దేవుని ఆత్మ అలాగే ఉండిపోయింది. సౌలులో ఉన్న దేవుని ఆత్మ వెళ్ళిపోయి దురాత్మ వచ్చింది. కారణం ఏంటంటే దేవుడే పంపించేశాడు. జాగ్రత్త, నువ్వు దేనికి ప్రిఫరెన్స్ ఇస్తావో, దేనికి నువ్వు అవకాశం ఇస్తావో, దేనికి నీవు స్థలం ఇస్తావో దానినే దేవుడు అనుమతిస్తాడు. ప్రభువా, నీ ఆత్మచేత నింపండి అయ్యా, నీ ఆత్మ నా యొద్ద నుంచి తొలగించొద్దు ప్రభువా అని దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు. కానీ దేవుడిచ్చిన ఆత్మ విషయంలో సౌలు ఎక్కడ ప్రార్థన చేయలేదు. తనలో ఉన్న ఆత్మను నిర్లక్ష్యం చేసి, తనలో ఉన్న పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేసుకొని ఆయన ఏం చేశాడు? దురాత్మ రావడానికి ఓపెన్ చేశాడు తన డోర్స్, తన తలుపులు తెరిచాడు, హృదయం అనే తలుపులు తెరిచాడు. అందుకే చివరికి తను ఏమైపోయాడు? తన కత్తి మీద తాను పడి చచ్చిపోయాడు. కానీ దావీదైతే ప్రశాంతంగా చనిపోయాడు. హల్లెలూయా. దేవుని ఆత్మ నిజంగా చాలా అవసరం ప్రియులారా. ఒక విశ్వాస జీవితంలో దేవుని ఆత్మ మన లోపల లేకపోతే మన లోపల పనిచేసే దురాత్మనే. బెసలేలు దేవుని ఆత్మ కలిగిన వాడు గనుకనే దేవుడు తన పిలుచుకున్నాడు, తన పని చేయించుకుంటూ వస్తున్నాడు. ఇంకా బెసలేలు కంటే ముందు ఒకవేళ చరిత్రలోకి మనం వెళ్తే ఆది కాండంలో యోసేపును గురించి ఫరో అనే రాజు ఇలా మాట్లాడాడు. చదవండి, ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూసి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అన్నాడు. హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఫరో దగ్గర జ్ఞానం లేని వారు ఏం లేరు ప్రియులారా. ఫరో దగ్గర మంచి మంచి జ్ఞానం కలిగిన వారు ఉన్నారు. ఫరో రాజు దగ్గర ఉన్నటువంటి వారు మామూలు విషయం కాదు.
మోషే కర్రను పాము చేస్తే వాళ్ళు కూడా పాములు చేశారు తెలుసా? ఆయన నీటిని రక్తంగా మారిస్తే వాళ్ళు కూడా నీటిని రక్తంగా మార్చారు. సకల విద్యలు కలిగిన వాళ్ళు వాళ్ళు కూడా. కానీ వాళ్ళ లోపల దేవుని ఆత్మ కాదు, దురాత్మ వారి లోపల ఉంది. కానీ దురాత్మ కలిగిన తన సేవకుల దృష్టి దృష్టిలో లేక తన సేవకుల సమక్షంలో యోసేపు గురించి ఫరో రాజు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ఇతడు దేవుని ఆత్మ గలవాడు, ఇతడు దేవుని ఆత్మగల మనుషుడు. ఇలాంటి మనుషుని మనం ఎక్కడైనా చూసామా అని ఆశ్చర్యంగా తన సేవకులను చూసి మాట్లాడుతున్నాడు. దేవుని ఆత్మ కలిగిన యోసేపు ఏడు సంవత్సరాలు మనకు కరువు రాబో, మంచి పంట పండుతుంది, ఏడు సంవత్సరాలు మనకు కరువు రాబోతుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే మంచి జ్ఞానము వివేకము కలిగిన వ్యక్తిని వారిపైన అధికారిగా పెట్టుకొని ఆ ధాన్యం సమకూర్చుకొని కరువు కాలంలో పోషింపబడాలి అని చెప్పినప్పుడు, ఇంకా నీకంటే జ్ఞాన వివేకం కలిగివాడు ఇంకెవడున్నాడు, నువ్వు దేవుని ఆత్మ గలవాడు అని చెప్పేసి నిర్ధారణ చేసి తన సేవకులను చూసి యోసేపు గురించి మాట చెబుతా ఉన్నాడు. ఈరోజు నా వాక్యం వింటున్న నీ జీవితంలో లేక మన జీవితాల్లో దేవుని ఆత్మ కలిగి ఉన్నామా? దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవుని జ్ఞానము, దేవుని వివేకంతో మనం బ్రతకగలుగుతున్నామా? మనం ఆలోచన చేయాలి. మనం నిజంగా దేవుని ఆత్మ చేత నడిపించబడితే మనం దేవుని కుమారులమని చెబుతాడు వాక్యం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి ఒకసారి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు అంటున్నాడు. దేవుని ఆత్మ అనగా క్రీస్తు ఆత్మ. క్రీస్తు ఆత్మ మన లోపల ఉంటే మనం ఎవరుమట? ఆత్మ స్వభావం గలవారం. ఆత్మ అనగా దేవుడు, దేవుని స్వభావం గలవారం అంటాడు. పద్నాలుగు వచనంలో ఏమంటాడు? దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు అన్నాడు. హల్లెలూయా. అనగా ఐగుప్తు దేశంలో యోసేపు దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. అందుకే దేవుడు తనకు జ్ఞానమునిచ్చాడు, తనకు వివేకమునిచ్చాడు. దేవుని కొరకు ప్రత్యక్ష గుడారాన్ని సిద్ధపాటు చేయడానికి బెసలేలును దేవుడు పిలుచు కారణం ఏంటంటే అతడు కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు గనుకనే ఆయన కూడా దేవుని కుమారుడిగా పిలువబడుతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు మారు మనసు పొందానంటున్నావు, బాప్తీసం పొందానంటున్నావు, బల్లలో పాల్గొంటున్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. ప్రతిరోజు నీ జీవన విధానము లేకపోతే నీ దినచర్య దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావా లేదా దురాత్మ చేత నడిపించబడుతున్నావా? పరీక్షించుకోవాలి.
ప్రతిరోజు రెండు ఆత్మలు మనం నడిపించడానికి సిద్ధపడతాయి లేవగానే. ఒకవైపున దురాత్మ, మరొక వైపున దేవుని ఆత్మ. ఏ ఆత్మకు నువ్వు అవకాశం ఇస్తున్నావో దాన్ని బట్టి నీ నడిపింపు ఉంటుంది. మన శత్రువు మన శరీరము కాబట్టి శరీరం ఒకవైపున నడిపిస్తుంటుంది, అది దురాత్మ సంబంధంగా నడిపిస్తుంటుంది. మన లోపల ఉన్న ఆత్మ దైవ సంబంధంగా, దేవుని ఆత్మ సంబంధంగా, దేవుని స్వభావం గల వారిగా నడుచుకోవడానికి ఇష్టపడతా ఉంది. యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తనకు నిజంగా ఒకవైపున దురాత్మ నడిపిస్తుంది, అనగా పోతీఫరు భార్య నడిపిస్తుంది, మరొక వైపు దేవుని ఆత్మ నడిపిస్తుంది. ఎవరికి లోబడ్డాడు ఆయన? దేవుని ఆత్మ చేత నింపబడ్డవాడు గనుక, దేవుని ఆత్మ గలవాడు గనుక దురాత్మను ఎదిరించి దేవుని ఆత్మానుసారంగా నడుచుకొని దేవుని కుమారుడిగా, దేవుని సేవకుడిగా, దేవుని బిడ్డగా అక్కడ ఐగుప్తు దేశంలో ఏమయ్యాడు? ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. కారణం ఏంటంటే దేవుని ఆత్మచేత ఆయన నడిపించబడ్డాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మన జీవితంలో దేవుని ఆత్మచేత నింపబడాలి, దేవుని ఆత్మచేత నడిపించబడాలి. దేవుని ఆత్మచేత నడిపించబడితే మనము దేవుని కుమారులుగా బ్రతకగలుగుతాం. దురాత్మ స్వభావంతో మనం బ్రతుకుతున్నామంటే దురాత్మ సంబంధమైన ఆలోచనతో కొనసాగినట్టే. బైబిల్లో మరి కొన్ని సందర్భాలు ఉన్నాయి. దేవుని ఆత్మచేత నడిపించబడినటువంటి యోసేపును దేవుడు దీవించాడు. దేవుని ఆత్మచేత నడిపించబడినటువంటి సంసోన్ను దేవుడు ఎంతగానో జయమిచ్చాడు. కానీ తను ఏం చేశాడు? మధ్యలో దురాత్మ సంబంధమైన నడిపింపు చేత తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు పాడు చేసుకున్నాడు. ఒకసారి దేవుని ఆత్మ చేత నింపబడిన వ్యక్తి మరొకసారి దురాత్మ చేత నింపబడుతూ వారి జీవితంలో దేవుని ఆత్మకు చోటు లేకుండా వెళ్ళిన కారణాన్ని బట్టి చాలామంది నశించిపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు నా ప్రజలను చెప్పిన ఇశ్రాయేలు అందరూ కూడా ఇశ్రాయేలు అందరూ కూడా సనిగి సంహరించబడి ఏమైపోయారు? అరణ్యములో రాలిపోయారు. కారణం ఏంటంటే వాళ్ళు సనిగారు. సనిగేటువంటి ఆత్మ ఏంటో తెలుసా? దురాత్మది. నువ్వు సనగొద్దు, గొనగొద్దు, ఏదైనా చెప్పాలనుకుంటే డైరెక్ట్గా చెప్పేసేయి. నువ్వు సనగడ వలన గొనుగుడ వలన అపవాదికి నువ్వు చోటిచ్చిన దానివైతావు, చోటిచ్చిన వాడవైతావు. సనుగుడ జీవితాన్ని పాడు చేసేసింది. సనుగుడ దురాత్మ తీసుకొచ్చేటువంటి ఆలోచన అది. దురాత్మ నడిపింపు చేత ఉన్నావా? దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావా? బెసలేలు తన జీవితంలో దేవుని ఆత్మ గలవాడు.